Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మంచి ప్లేస్ అయితే మీతోనైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కార్తీక మాసంలో ఎక్కడికో వెళ్ళి దీపం అయితే మనం నదిలోనైతే వదిలేయాలి కదా. మేమైతే దగ్గరలో ఉన్న బుగ్గ జాతర అని చెప్పేసి మాకు దగ్గరలో ఉంటుంది అన్నమాట. ఇబ్రహీంపట్నానికి ఆరుట్ల అని చెప్పేసి ఉంటుంది. చాలా అంటే చాలా ప్రత్యేకమైనది అన్నమాట. ఇక్కడ చాలా మంది పబ్లిక్ వస్తారు. ఇక్కడైతే నీళ్ళలోనే ఉంటుందన్నమాట శివ పార్వతులు. చూడండి ఒకసారి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్. ఇక్కడనైతే మీకు షేర్ చేసుకుందాం అని చెప్పేసి వీడియోనైతే తీసాను అనమాట. చూడండి, శివ పార్వతుల విగ్రహం అయితే వాటర్లోనే ఉంటుంది. దర్శనం కూడా మనం వాటర్లోనే చేసుకోవాలి కంప్లీట్. ఇక్కడే మనం స్నానాలు చేయడం అండ్ ఇక్కడనే పూజ చేసుకోవడం అంతా దేవుని దగ్గరనే చేసుకుంటాం అన్నమాట. ఇదైతే స్టార్టింగ్ ఇక్కడ అంటే టెంపుల్ లోపల వాటరే, బయట వాటరే అన్నమాట. మనం లోనికి వెళ్ళనీకి కూడా ఫుల్ వాటర్ తడుచుకుంటూనే వెళ్ళాలి. అంత ప్రత్యేకమైన దేవుడు అన్నమాట ఇక్కడ శివయ్య. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మీరు మనస్ఫూర్తిగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే మొక్కుకోండి. మీకు అన్ని మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నా. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అని చెప్పాయి కదా, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ కార్తీక మాసంలోనే ఇది ఓపెన్ అనేది చేస్తారన్నమాట. మిగతా టైంలో ఎక్కువ పబ్లిక్ అయితే రారు. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి చాలా మంది వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. చూడండి, ఇక్కడైతే మేమైతే మా ఫ్యామిలీతోనైతే వచ్చామన్నమాట. మాకు 10 మినిట్స్ 15 మినిట్స్ అంతే అన్నమాట మా ఇంటికి. సో మేమైతే ప్రతి ఇయర్ అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి, ఇది స్టార్టింగ్ అని చెప్పాయి కదా, ఇక్కడికైతే వెళ్తున్నాం. చూడండి, ఫస్ట్ స్టార్టింగే మీకు చూపిద్దామని చూస్తున్నా. పైకి పక్కన దారి ఉంది కదా, ఆ దారికి వెళ్తేనేమో మనకు లడ్డు ప్రసాదం అవి అయితే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడేమో స్టార్టింగ్ అనమాట. ఇక్కడ చూడండి, నమో శివాయ ఉంది కదా, అక్కడ స్టార్టింగ్ అనమాట. ఈ వాటర్ అనేది ఎప్పటికప్పుడు మనకు క్లీన్ చేస్తూ ఉంటారు, అస్సలకి స్టోర్ చేయరన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ కాబట్టి మనమైతే మంచిగా దర్శనం చేసుకుందాం రండి, చూపిస్తా. లోపలికైతే వెళ్ళిపోదాం మరి. చూడండి, లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, లోపల కూడా ఫుల్ వాటర్ అండి. అసలుకి లోపల స్టెప్స్ ఉన్నాయన్నమాట. స్టెప్స్ కొంతమందికి తెలియదు కదా స్టెప్స్ ఉంటాయని, చాలా మంది అలా భయపడుతూ నడుస్తున్నారు అనమాట. వాటర్లోనే ఉంటారు అనమాట. ఈ గుడి శివపార్వతులు చాలా అంటే చాలా ప్రత్యేకమైన దేవుడు అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ పబ్లిక్ వస్తూనే పోతూనే ఉన్నారు, అందుకే కొంచెం తక్కువనే ఉన్నారు కదా. మేము వెళ్ళేసరికి మామూలుగా ఉన్నారు, మేము వెళ్ళిన తర్వాత ఇక ఫుల్ పబ్లిక్ అయితే అయిపోయారు అనమాట. చూడండి, ఇక్కడైతే ఇది పైన ప్లేస్ అన్నమాట. ఒకవేళ స్నానాలు చేసిన వారికి పైన రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇక్కడ మేమైతే లోపలికైతే దిగుతున్నాం. చూడండి, చాలా భయం వేసింది ఫస్ట్ టైం, ఎందుకంటే అందులోనే కొబ్బరికాయలు కొట్టి అందులో నీటిలోనే వేస్తున్నారు అనమాట. ఎక్కడ కాళ్ళ గుచ్చుకుంటాయి అని చెప్పేసి భయపడుకుంటున్నాము. కానీ ఆ దేవుణ్ణి, ఆ శివయ్యని తలుచుకుంటూ నడిచామన్నమాట. అంత మంచిగా జరిగింది మాకైతే. చూడండి, నేనైతే ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చి మొక్కుకుంటాను. నేను కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరుతాయండి. మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే కనుక మీరైతే రండి. ఎక్కడ ఉన్నా కూడా మీకు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అండి. నిజంగా చెప్తున్నాను, నాకైతే అన్ని సక్సెస్ అనిపిస్తాయి అండి. ఇక్కడికి వెళ్తే వెళ్ళంది నాకైతే మనశ్శాంతి ఉండదన్నమాట. అందుకే ప్రతి ఇయర్ మా ఫ్యామిలీతోనైతే వెళ్తాను. మా ఇంట్లో వాళ్ళు రేపు పోదాం ఎల్లుండి పోదామన్నా నేనైతే ఫైట్ చేసి మరీ ఖచ్చితంగా మండే రోజే తీసుకెళ్తా. నాకు శివయ్య యొక్క దగ్గరికి వెళ్ళాలనిపించింది అంటే వెళ్ళాలి అంతే. ఇక్కడ చూసారు కదా, మొత్తం వాటర్ అసలు ఎప్పటికప్పుడు ఫ్రెష్ అయితేనే ఉన్నాయి. ఇక్కడ నల్లాలు ఉన్నాయి చూడండి, ట్యాప్స్. అండ్ ఇక్కడ పైన ఇక్కడ లేడీస్ కూడా స్నానం చేస్తున్నారు కదా, పైనుంచి వాటర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇవంతా స్నానాలకి ఇందులోనే దర్శనం అన్నమాట. ఇంకా మేమైతే చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేసాము. ఇక చేసిన తర్వాత ఇక దేవుని దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడండి చూడండి దేవుని అయితే చూపిస్తా. ఇగో నీటిలోనే కొబ్బరికాయలు కొట్టడం అండ్ పువ్వులు, అగరబత్తులు, మనం తెచ్చిన ప్రసాదాలు, పండ్లు అన్నీ మనం దేవునికి ఇగో ఈ విధంగానే పెట్టాలన్నమాట. ఇక్కడ అయ్యగారు ఉంటుండు, మాకైతే బొట్టు పెడుతుండు మా ఫ్యామిలీ వారికి. చూసేయండి, ఇక్కడ మా పాపకు కూడా పెడుతుండు. అసలు మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు కదా ఇలాంటి దేవుడు. అసలు చాలా మందికి తెలియదు ఇక్కడ ఉన్నదని, కొంతమందికే తెలుసు. ఓన్లీ మా ఏరియా వాళ్ళకే తెలుసు, ఇబ్రహీంపట్నం ఏరియా వాళ్ళకు. మీకు ఒకటి చెప్పాలంటే సాయి ప్రసన్న జాటో ఛానల్ తెలుసు కదా, ఆ అక్క వాళ్ళైతే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఖచ్చితంగా బ్లాగ్ అయితే పెడుతుంది చూడండి. ఆ అక్క వాళ్ళది కూడా ఇబ్రహీంపట్నమే, మాది ఇబ్రహీంపట్నమే. కాకపోతే మేము ఎప్పుడు కలుసుకోలేదు. ఈసారి నెక్స్ట్ టైం అయితే కలవాలనుకుంటున్నా, ఏమైతుందో చూడాలి. ఇక్కడ చూడండి, నీటిలోనే శివలింగం ఉన్నాడు కదా. ఇక్కడనైతే ఇంకా మారేడాకులు అయితే తీసుకుపోయాను అనమాట. తీసుకుపోయి నేను, మా ఆయన, మా అత్తమ్మ అందరం అయితే పెట్టేశాము. నీటిలోనే ఉన్నాడు చూడండి శివయ్య పార్వతి ఇద్దరు ఉన్నారన్నమాట ఇక్కడే. ఇక్కడ ప్రత్యేకమైందంటే వాటర్లో ఉండడమే. ఎప్పటికప్పుడు నీటిని అయితే క్లీన్ చేస్తూనే ఉన్నారు. చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చేస్తారన్నమాట. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. ఇక్కడ చూడండి, దేవుని అయితే చూపిస్తున్నా చూడండి. మంచి మనస్ఫూర్తిగా మొక్కుకోండి, మీకు కోరికలన్నీ నెరవేరాలని నేనైతే కోరుకుంటున్నా. చూసారా, మొత్తం వాటర్లోనే మనం తిరిగే దర్శనం కాడ నుంచి మనం ప్రదక్షిణలు చేసేదాకా మనం అంతా నీటిలోనే నడవాలి, నీటిలోనే తడవాలి. ఇక్కడ అన్నీ జరిగిపోతాయి అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే ఇక్కడికి రావడం. చాలా అంటే చాలా టైమ్సే వచ్చాను, కానీ ఎప్పుడు వచ్చినా ఒక 2 అవర్స్ అంతకు మించి అయితే ఉండమన్నమాట. ఎందుకంటే మాకు దగ్గరలోనే ఉంది కదా, ఇక వెళ్ళిపోతాం అన్నమాట. అలానే చూడండి, మొత్తం క్లియర్గా చూపిస్తా చూడండి. ఇక్కడైతే మేమైతే మా అత్తమ్మ అయితే అన్ని రెడీ చేసి పెట్టిందన్నమాట. బియ్యంతోని ఒత్తులు చేసింది, పండ్లు, అలాగే కానుక అండ్ ఇక్కడ అవన్నీ అయితే చేసిందన్నమాట. అయ్యగారికి ఇలా దానం చేయాలి కదా, దీపాదానం అని చెప్పేసి ఇక మా అత్తమ్మ అయితే సోమవారం కదా ఈ రోజే వెళ్దాం అని చెప్పేసి మేము అనుకొని వెళ్ళాము. ఇక్కడనైతే అయ్యగారికి అయితే దీపాదానం అయితే చేస్తున్నాం. మా ఫ్యామిలీ అందరం కలిసి ఇస్తున్నాము దీపాదానం అయ్యగారికి. ఇలా ఇవ్వడం చాలా మంచిదండి కార్తీక మాసంలో. మీరు ఇచ్చారా లేదా నాకైతే కామెంట్స్లో చెప్పండి. మేమైతే ఇస్తున్నాము ఇక్కడ చూడండి.
యాక్చువల్ చెప్పాలంటే మా విలేజ్లో శివాలయం ఉంటుంది. అక్కడికే వెళ్ళి ఇచ్చేటోళ్ళం ఎప్పటికీ. కానీ ఈసారి అయితే ఇక్కడికైతే వచ్చి ఇచ్చామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా అనిపిస్తుంది కదా టెంపుల్కి అయితే వెళ్తే. ఇక్కడైతే మంచిగా జరిగిందనమాట మాకైతే దర్శనం. ఇక ఫైనల్లీ ఇదైతే పైకి వచ్చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పైన బండలు అలా ఉన్నాయి కదా గుట్టలాగా, పైకి అయితే ఎక్కి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నాగదేవత కూడా ఉంటుంది, అలాగే నందీశ్వరుడు కూడా ఉంటాడు. ఇక్కడ పక్కన ఇంకొక టెంపుల్ ఉంది కదా చిన్నగా, అందులోనైతే నందీశ్వరుడు ఉంటాడు. నంది అంటాం కదా అలా అన్నమాట. ఆ దేవుని దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక చూడండి ఇక్కడ నాగదేవత కూడా ఉంది. ఇక్కడనైతే పూజ చేసుకున్నాము. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి మా అత్తమ్మ అయితే పిండి దీపాలు అయితే చేస్తుంది. పిండి దీపాలు కూడా దేవుని దగ్గర పెట్టి వెళ్దామని చెప్పేసి రెడీ చేస్తుంది. ఇక నేనైతే మొత్తం షూట్ చేశాను. ప్రశాంతంగా అయితే మొక్కుకున్నాను. చాలా ఒక 1 అవర్ సేపు దర్శనం చేసుకున్నాం. ఒక 1 అవర్ కూర్చున్నాం ప్రశాంతంగా. కూర్చొని కొద్దిసేపు ఉండి అలా వీడియో తీసుకొని ఫొటోస్ తీసుకొని అలా వచ్చామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఎందుకో ఇక్కడికి రావడం. మళ్ళీ మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరినట్టే అనిపిస్తాయి నాకైతే. ఇక్కడికి రావడం చాలా అంటే చాలా ప్రత్యేకం అని చెప్పొచ్చు. ప్రతి ఇయర్ అది రాసి పెట్టి ఉండాలండి రావాలన్నా కూడా. నిజంగా చెప్తున్నా, చాలా మందికి ఇక్కడ తెలియదు ప్లేస్. తెలిసిన వాళ్ళైతే కంపల్సరీగా వస్తారు. మీకు కనుక ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే నాకైతే కామెంట్స్లో చెప్పండి, నేనైతే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను ఎక్కడ ఏంటి అనేది. చూసారు కదా, ఇక మేమైతే దర్శనం చేసుకున్నాం. ఇక బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చేసరికి ఇక ఇక్కడనైతే ఇలా పెడతారు కదా జాతరలో ఇలా. ఇక మా పాప అయితే ఎక్కుతా అని చెప్పేసి అంది. అంటే ఇక మా పాపనైతే కూర్చేసాము. ఎలా చూస్తుందో చూడండి, తనే సొంతంగా డ్రైవ్ చేసినట్టు కూర్చుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. తన హ్యాపీనెస్ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. ఇక అక్కడనైతే ఉయ్యాలలు అలా అన్నీ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ ఎక్కిద్దాం అనుకున్నాము, కాకపోతే భయపడుతుంది అప్పటికి. ఇదైతే మంచిగా ఫ్రీగా కూర్చుంటది కదా, ఇక మనం కూడా పక్కనే ఉంటాం కదా, సో ఇక మంచిగా ఎక్కుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకా పైకి ఎక్కాను అనమాట. నేను పైకి ఎక్కి మీకు చూపిద్దామని చెప్పేసి ఇక పైకి అయితే ఎక్కేసాను అనమాట. ఇక్కడ చూడండి, పైనుంచి చూసేయండి, మొత్తం టోటల్గా దేవుడైతే కనిపిస్తాడు.
చూసారు కదా దర్శనం అయితే మీరు కూడా మనస్ఫూర్తిగా చేసుకోండి. వీడియో చూస్తూనే ఈ వాటర్ అయితే ఇలా పైనుంచి అయితే వస్తున్నాయి అనమాట. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తున్నారు. నాకైతే మస్తు అనిపిస్తుంది సత్యనారాయణ వ్రతం. అసలు నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఇక్కడ తెలియదు అన్నమాట. అంటే ఎప్పుడు వచ్చా కానీ ఇప్పుడు చూడలే. ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నారు అన్నమాట. చూడండి, ఇక్కడ మా అత్తమ్మ అయితే పిండి దీపాలు చేసిందని చెప్పే కదా, పెట్టేస్తుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసినందుకు thanks అండి. అలాగే చిన్న లైక్ చేయండి. అలాగే మీకు ఒకవేళ ఏ ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్లోనైతే అడగండి. నేను ఖచ్చితంగా ఫుల్ డీటెయిల్ అయితే మీకైతే చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే పైన అన్నమాట. పైన మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇక ఫైనల్లీ బయటకు వచ్చాము. చిట్టి తల్లిని అయితే ఇలా కొద్దిసేపు అలా సరదాగా తిప్పామన్నమాట. చాలా అంటే చాలా పడే. ఒక వీడియో నచ్చితే చిన్న లైక్.